కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి నామినేషన్ దాఖలు చేసేందుకు అన్ని వర్గాలకు ఆహ్వానం పలికారు. ముందుగా కావలి పట్టణంలోని కలుగోలమ్మ తల్లి ఆలయంలో పూజలు చేసి అక్కడి నుంచి భారీ ర్యాలీగా కావలి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని ఎన్నికల అధికారికి నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ మేరకు ఆయన తన నివాసం వద్ద మీడియాతో మాట్లాడారు. మూడోసారి గెలిపించి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమానికి ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి హాజరవుతున్నట్లు చెప్పారు. అదేవిధంగా కావలి పట్టణంలో అన్ని వర్గాల ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని ఎమ్మెల్యే కోరారు.
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో రెండుసార్లు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించడం జరిగింది. మూడవసారి మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ సేవ చేసేదానికి కాను మళ్ళా మూడవసారి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి మే 13న జరగబోవు ఈ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా 18వ తారీఖు అంటే రేపు ఉదయం 8 గంటలకి నామినేషన్ వేసేదానికి కలుగోలమ్మ గుడి వద్ద నుంచి బయలుదేరి ఆర్డీఓ ఆఫీస్కి పోతున్నాము. కాబట్టి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా జగనన్న మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, దాంతోపాటు నా శ్రేయోభిలాషులకు, వ్యాపారులకు, విద్యార్థులకు, కర్షకులకు, కార్మికులకు అందరికీ చెప్పేది, మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ అందరి ఆశీర్వాదాలు గతములో లాగే నాకు ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. 2014, 2018లో మంచి మెజార్టీతోటి గెలిపించిన మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ 2024లో కూడా మీకు సేవ చేసుకునే దానికి మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని ఈ కార్యక్రమానికి పెద్దలు, గౌరవనీయులు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా మరో సోదరులు పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావణ గారు, అదేవిధంగా మరో సోదరులు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, అందరూ కూడా పాలు పంచుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ యొక్క ఆశీర్వాదాలు మూడవసారి నన్ను గెలిపించేదానికి, కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం, అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని సుందరంగా తీర్చిదిద్దేదానికి గాను, బ్రహ్మంగారు చెప్పినట్టు కావలిని కనకపట్నంగా చేసేదానికి గాను తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా విచ్చేసి మీ యొక్క ఆశీర్వాదాలు ఇవ్వాలని తెలియజేస్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.